అందరికీ నమస్కారం. స్వామి శరణమయ్యప్ప. శబరిమలలో ఒక అప్డేట్ వచ్చింది. ఈ అప్డేట్ ఏంటంటే, భక్తుల రద్దీ ఎక్కువ కావడం వల్ల భక్తులు చాలా ఇబ్బంది పడుతున్నారనే ఉద్దేశంతో దేవస్థానం బోర్డు అధికారులు ఈ సంవత్సరం నుంచి కొన్ని మార్పులు చేస్తున్నారు. దానిలో ఒక భాగంగా పదినెట్టాంబడి ఎక్కిన తర్వాత మనం ఎడమవైపు తిరిగి మళ్ళీ ఒక బ్రిడ్జ్ ఎక్కాల్సి ఉంటుంది. ఆ బ్రిడ్జ్ ఎక్కి స్వామి గుడి చుట్టూ తిరిగి దర్శనం చేసుకునే వాళ్ళం. ఆ బ్రిడ్జి దాదాపుగా 500 మీటర్లు, అంటే హాఫ్ కిలోమీటర్ ఉంటుంది. ఇప్పటి నుంచి ఆ అవకాశం లేకుండా డైరెక్ట్ పదినెట్టాంబడి ఎక్కి స్వామి దగ్గరికి వెళ్ళి స్వామి దర్శనం చేసుకోవడానికి అవకాశం కల్పించింది శబరిమల అధికారులు. ఇక్కడి నుంచి ఆ బ్రిడ్జి కనపడదు. మార్చి లోపల ఆ బ్రిడ్జిని మొత్తం నిర్మూలించాలని, తీసేయాలని నిర్ణయించారు. అక్కడ మొత్తం ఖాళీ స్థలం ఏర్పడబోతుంది. భక్తులు కూడా త్వరగా దర్శనం చేసుకోవడానికి అవకాశం కుదురుతుందనే ఉద్దేశంతో స్వామి యొక్క ఆ వెనక సైడ్ ఉన్న బ్రిడ్జి మొత్తం తీసేయాలని నిర్ణయించారు. మార్చి కల్లా పని పూర్తవుతుంది. అలాగే స్వామి యొక్క పంబా తీరంలో కానివ్వండి, లేక ఈ దారిలో వచ్చే మన మెట్ల మార్గం, దారి మార్గంలో కొన్ని కొన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నారు, ఎక్కడ ఆటంకం జరగకుండా. ఆల్రెడీగా మనకు కొంచెం అభివృద్ధి చాలా జరిగింది. ఇది బ్రిడ్జి లేక ఈ మెట్లు ఎక్కువ లేకుండా రోప్వే లెక్క చేశారు. ఇంకా చాలా దగ్గరగా, అంటే దర్శనాన్ని ఎక్కడ క్యూలు ఎక్కడ ఆపకుండా సమయానికి స్వామి దగ్గరికి తీసుకెళ్లి దర్శనం చేసుకునేటట్లు, ఇక్కడి నుంచి ఇబ్బంది పడకుండా ఉండేటట్లు దేవస్థానం బోర్డు అధికారులు, అక్కడ ప్రభుత్వం చాలా త్వరగా నిర్ణయాలు తీసుకుంటుంది. అలా నిర్ణయం తీసుకున్న ఇది ఒక పెద్ద అప్డేటు. ఈ వెనక ఉన్న బ్రిడ్జిని మొత్తం తీసేయడం వల్ల మనం బ్రిడ్జ్ ఎక్కాల్సిన అవసరం లేదు. డైరెక్ట్ పదినెట్టాంబడి ఎక్కి డైరెక్ట్ స్వామి దగ్గరికి వెళ్ళి దర్శనం చేసుకొని రావచ్చు. ఆ బ్రిడ్జి ఉన్నప్పుడైతే మనం బ్రిడ్జ్ అప్పుడు వెళ్ళాలి, బ్రిడ్జ్లో కాసేపు ఆగాలి, మళ్ళీ దిగాలి, స్వామి రౌండ్ తిరిగాక దిగాలి. ఈ అవకాశం లేకుండా డైరెక్ట్ స్వామి దర్శనం పదినెట్టాంబడి ఎక్కగానే ఈ అప్డేటు వచ్చింది ఈరోజే. ఇక రాబోయే అప్డేట్లు కూడా మీకు నేను చెప్తాను. స్వామి శరణమయ్యప్ప, స్వామి శరణమయ్యప్ప.